Samartha Sadguru Sainath మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ ఈరోజు రథసప్తమి. సూర్యభగవాన్ని తాకి నీ యొక్క కోరిక మనసులో అనుకొని ఈ కథ విని తల్లి అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుత కథని వివరించబోతున్నారండి. ఈరోజు అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. ఇక రథసప్తమి అంటే ఏంటి? వేదకాలంలో ఖగోళ శాస్త్రం ఎంత ప్రబలింది, ఎలా పామర్లు అందింపబడింది అనటానికి ఆయా పండగల వివరణతో తెలుస్తుంది. అలాంటి రోజు ఈరోజు రథసప్తమి. రథసప్తమి అంటే సూర్యభగవాన్ని పూజించే పండుగ. మాఘమాస శుక్లపక్ష సప్తమి నాడు ఈ పర్వదినాన్ని గర్వంగా మనం జరుపుకుంటాం. రథసప్తమి మహాతేజం. మన ఆధ్యాత్మిక గ్రంథాల ప్రకారం మొత్తం ద్వాదశ ఆదిత్యులుగా అనగా 12 సూర్యులు మనకున్నారు. సంవత్సరంలో ఒక్కో నెలకు ఒక్కో సూర్యుడు ప్రాధాన్యత వహిస్తూ ఉంటాడు. చైత్రమాసంలో దాత, వైశాఖ మాసంలో ఆర్యముడు, జ్యేష్ఠ మాసంలో మిత్రుడు, ఆషాఢ మాసంలో వరుణుడు, శ్రావణంలో ఇంద్రుడు, భాద్రపదంలో వివస్వంతుడు, ఆశ్వీజ మాసంలో తృష్ణ, కార్తీక మాసంలో విష్ణువు, మార్గశిర మాసంలో అంశుమంతుడు, పుష్యమాసంలో వచ్చే సూర్యుడి పేరు భగుడు, మాఘమాసంలో పూషుడు, పాల్గొన మాసంలో పర్జన్యుడు. అలా నెలలో సూర్యుడి తీక్షణతను బట్టి ఆ పేర్లు వచ్చాయని చెబుతూ ఉంటారు. భూమి నుండి కొన్ని కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉన్న సూర్యకిరణాలు ప్రయాణ వేగం ఒక సెకనుకు 3 లక్షల కిలోమీటర్ల వేగంతో ఉంటుంది. అవి భూమికి చేరడానికి పట్టే కాలాన్ని 8 నిమిషాలుగా మనకు ఖగోళ శాస్త్రవేత్తలు అంచనా వేశారు. పురాణ కథల ప్రకారం బాల్యంలో హనుమంతుడు సూర్యుని ఎర్రని తినే పండు అనుకుని తిందామనే ఉద్దేశంతో అక్కడికి ఎగిరి వెళ్ళాడట. అందుకోసం హనుమ వెళ్ళిన దూరాన్ని యుగ సహస్ర యోజన పరాభాను అని తులసీదాస్ హనుమాన్ చాలీసాలో మనకు తెలియపరిచారు. దీన్ని లెక్క కడితే యుగం 12,000 ఏళ్ళు, సహస్రం అంటే 1000 యోజనాలు, 8 మైళ్ళు అన్నమాట. దాదాపు 15 కోట్ల కిలోమీటర్లు. ఇది ఖగోళ శాస్త్రవేత్తలు మనకు చెబుతున్న సరిహద్దులు. సూర్యకాంతి 7 వర్ణాల కలయిక అని వైజ్ఞానికులు చెబుతూ ఉంటే, ఆయన 7 గుర్రాలున్న రథం మీద లోక సంచారం చేస్తాడని వేదవాయుజ్ఞంలో చెబుతూ ఉంది. ఆ 7 గుర్రాల పేర్లు గాయత్రి, త్రిష్ణుప్పు, అనుష్ణుప్పు, జగతి, పంక్తి, బృహతి, ఉష్ణిక్కు. వీటి రూపాలు సప్తవర్ణాలుగా సరిపోలుతాయి. రామ రావణ యుద్ధ సమయంలో అలసిపోయిన శ్రీరాముడికి అగస్త్య మహాముని ఆదిత్య హృదయం ఉపదేశించినట్లు రామాయణంలో ఉంది. ఇందులో 30 శ్లోకాలున్నాయట. వీటి స్మరణ వల్ల శారీరక మానసిక ఆరోగ్యం బాగుంటుందని చెబుతారు. సూర్యుడి రథానికి ఉన్న ఇరుసు, పగలు, రాత్రి సమయాలకి ప్రతీక అని, చక్రాలకు 6 ఆకులు, ఋతువులు, ధ్వజం, ధర్మాన్ని ప్రతీకలని పురాణాల్లో చెప్పబడుతుంది. అందుకే సూర్యుడి జన్మదినాన్ని ఆయన పేరుతో కాకుండా రథసప్తమి అని పిలుస్తారు. ఈ రోజు నుండి ఆదిత్యుని శక్తి భూమికి పుష్కలంగా లభిస్తుంది. సర్వదేవతామయుడు ఆదిత్యుని ఆరాధించటం చేత తేజస్సు, ఐశ్వర్యం, ఆరోగ్య సమృద్ధిగా లభిస్తాయి. ఈరోజు సూర్యోదయ స్నానం సప్తజన్మల పాపాలని నశించి రోగము, శోకము వంటి ఇబ్బందులు తొలగిపోతాయి. ఈ రథసప్తమి రోజున స్నానం చేసేటప్పుడు సూర్యనారాయణను మనసారా ధ్యానించి తలపై జిల్లేడు ఆకులు, రేగాకులు పెట్టుకుని స్నానం చేస్తే మంచిదని ధర్మశాస్త్రం చెబుతుంది. జిల్లేడు ఆకునకు ఆర్కపత్రం అనే పేరు కూడా ఉంది. సూర్యునికి ఆర్క అనే పేరు కూడా ఉంది. అందువలన సూర్యునికి జిల్లేడు అంటే ఎంతో ఇష్టమట. 7 జిల్లేడు ఆకులు సప్తాశ్వముల చిహ్నం మాత్రమే కాక 7 జన్మల్లో చేసిన పాపాలను, 7 రకాల వ్యాధులను నశింపజేస్తాయట. ఈరోజు ఉపవాసం ఉండి సూర్య సంబంధమగు రథోత్సవాది కార్యక్రమాలలో కాలక్షేపం చేస్తే మంచిది. ఇట్లు రథసప్తమి వ్రతం చే సూర్యభగవాన్ని అనుగ్రహం చే ఆయుర ఆరోగ్యాలు, సకల సంపదలు పొందుతారని పురాణ బోధం చెబుతూ ఉంది. ఇక ఈ రథసప్తమి పూజ విధానంకి వస్తే చందనంతో అష్టదళ పత్రాన్ని లిఖించి ఒక్కొక్క దళం చొప్పున రవి, భాను, వివస్వత, భాస్కర, సవిత, ఆర్క, సహస్రకిరణ, సర్వాత్రిక అనే నామాలు గల సూర్యుడిని భావించి పూజించాలి. ఎర్రచందనం, ఎర్రని పూలతో ఎర్ర సూర్యుని అర్పించడం విశేషం. ఆవు పేడతో చేసిన పిడకలను కాల్చి ఈ వేడిలో క్షీరాన్ని వండి సూర్యునికి నివేదించాలి. ఆ క్షీరాన్నాన్ని చెరుకు ముక్కలతో కలుపుతూ ఉండాలి. దానిని చిక్కుడు ఆకుల్లో ఉంచి నివేదిస్తారు. చిక్కుడు, జిల్లేడు, రేగు పత్రాల్లో సౌరశక్తి విశేషంగా నిక్షిప్తమై ఉంటుంది. జిల్లేడు, రేకు, దూర్వాలు, అక్షతలు, చందనాలు కలిపి నీటితో గల పాలను కానీ రాగి పాత్ర ద్వారా ఆగ్యమివ్వడం చాలా మంచిది. మనం చేసే పూజలు, వ్రతాలు అన్నీ పుణ్య సంపద కొరకే. శివకేశవులు ఇరువురు మాఘమాసంలో ప్రతీకమైనది కాబట్టి ఈనాటి నుండే వేసవి కాలం కూడా ప్రారంభమవుతుంది. అలాగే సప్తమి తర్వాత వచ్చే తిథి అష్టమి. అష్టమి మొదలగు చంద్రునకు రిఫా అనే దోషము కూడా ఆపాదింపబడుతుంది. సప్తమి తిథి పూర్తి కావడంతో వచ్చే గుణగుణాదులు పూర్తిగా మారిపోయి అష్టమి తిథితో, అందుకే ఈ సప్తమి తిథికి శరీరానికి ప్రాతినిధ్యం వహించేటటువంటి తను భావకారకుడైనటువంటి ప్రీతిభావకారకుడైనటువంటి సూర్యభగవానుడి సూర్యనారాయణమూర్తి యాజమాన్యాన్ని కలిగి ఉన్నాడు. అటువంటి ఈ సూర్యనారాయణమూర్తి పుట్టినటువంటి రోజు మాఘశుద్ధ సప్తమి. దీనినే సూర్యసప్తమి అనే పేరు. అలాంటప్పుడు రథసప్తమి అన్న పేరు ఎలా వచ్చిందంటే, మిగతా ఏ పండుగలకు లేని ప్రత్యేకత రథసప్తమికి ఎలా ఏర్పడింది అంటే, సూర్యనారాయణమూర్తి ప్రత్యేకంగా ఆయన రథం చెప్పుకోదగ్గది. ఆయన రథానికి ఒకటే చక్రం ఉంటుందట. ఒక చక్రం ఉండే రథం ప్రపంచంలో ఉంటుందా? రెండు చక్రాలు కావాలి కదా మనం వెళ్ళాలి అంటే. సూర్యుని రథం మటుకు ఒకే చక్రం ఉంటుందట. నిర్ణీతమైన ప్రమాణంలో ప్రపంచంలో ఏం జరిగినా క్రమం తప్పకుండా ప్రయాణించేటువంటి వాడు సూర్యనారాయణుడు. కనుక ఆ సప్తమి రథసప్తమి సూర్యసప్తమిగా మారింది. దక్షిణాయనం పూర్తి అయిపోయి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమైన సంక్రాంతి పిమ్మట వచ్చే సప్తమి తిథిని రథసప్తమిగా గుర్తిస్తాం. ఇక నుంచి సంపూర్ణమైన కాంతి కిరణాలు మనపై ప్రసరిస్తాయని ఉత్తరాభిమాన ముఖంగా చెప్పబడుతుంది. కనుక ఈ తిథి నాడు సూర్యరథాన్ని ప్రతిబింబించే విధంగా వాకిలలో సూర్యరథం ముగ్గు వేయడం, అలాగే సూర్యనారాయణమూర్తి సూత్రం చదవటం చేయాలి. ఇంతటి ప్రాముఖ్యత కలిగిన రోజు రథసప్తమి రోజు. సూర్యనారాయణమూర్తి ఆరాధన చేస్తే ఆరోగ్యం చేరుతుంది. సూర్యుని ఎలా ఆరాధించాలి అంటే, మనకు ప్రత్యక్ష దైవం సూర్యభగవానుడు. భగవంతుడు లేడని అనేవారు ఉండొచ్చు, కానీ వెలుగు వేడి లేవని, వాటికి కారకుడైన సూర్యుడు లేడని ఎవ్వరూ చెప్పలేరు కదా. జాతి మత దేశ విభేదాలు ఏమీ లేకుండా అన్ని విశ్వాసాలకు సిద్ధాంతాలకు అతీతగా అందరికీ అందరి అనుభవంలో ఉన్నవాడే సూర్యుడు. అందుకే ఆయన ప్రత్యక్ష దైవమయ్యాడు. లోకసాక్షి, జీవుల చావు పుట్టుకలతో పోషణకు, కాలనియమానికి, ఆరోగ్యానికి, వికాసానికి అన్నిటికీ మూలం సూర్యుడే. సూర్యుడు లేకపోతే జగత్తే ఉండదు. ఆ స్థితిని ఊహించడానికి కూడా మనకు సాధ్యం కాదు. ప్రపంచవ్యాప్తంగా సూర్యారాధన, ప్రత్యక్ష నారాయణుడైన సూర్యుని భక్తిభావంతో కృతజ్ఞతాపూర్వకంగా ఆరాధించే సంప్రదాయం ప్రపంచమంతటా ఉంది. జీవుల ఉనికికి మనుగడకు ఆధారం సూర్యుడు కనుక అందులో ఆశ్చర్యం ఏమీ లేదు. సూర్యుడు దక్షిణాయనం ముగించుకొని ఉత్తరాయణం ప్రారంభించడానికి సూచనగా రెండు పర్వదినాలను మనం జరుపుకుంటాం. ఒకటి సంక్రాంతి, రెండవది రథసప్తమి. సప్తమి సూర్యుని జన్మ. ఉత్తరాయణం ప్రారంభానికి సూచనగా మాఘశుద్ధ సప్తమి నాడు జరుపుకునే రథసప్తమి సూర్య సంబంధమైన పర్వదినాలలో ముఖ్యమైనది. నిస్వార్థక కర్మకు తిరుగులేని ఉదాహరణ సూర్యభగవానుడు. సర్వసమత్వానికి కూడా ఆయన విశిష్ట ప్రతీక. పూరి గుడిసె మీద, రాజ భవనం మీద ఒకే విధంగా వెలుగు కిరణాలను ప్రసరింపజేస్తాడని, పేదవాడిలోనూ ధనికుల్లోనూ కూడా ఒకే విధంగా చైతన్యాన్ని నింపుతాడని, విధి నిర్వహణలో కూడా సూర్యుడే అందరికీ ఆదర్శం. ఉదయాస్తమయాల్లో ఎప్పుడూ వేళను అతిక్రమించడు. సృష్టిలోనూ సంపదకు, విద్యా విజ్ఞానాలకు ఆయనే మూలపురుషుడు. సూర్యుడికి సంబంధించిన పురాణ గాథలు, సూర్యుని వల్లనే సంపద కలుగుతుందనడానికి ఎన్నో పురాణ గాథలు ఉన్నాయి.
అరణ్యవాస సమయంలో తమ వెంట వచ్చిన పౌరవులకు, మునులకు ఆహారం కల్పించడం ఎలాగో తెలియక ధర్మరాజు సూర్యుని ప్రార్థిస్తాడు. అప్పుడు సూర్యుడు ప్రసన్నుడై ఆయనకు ఒక అక్షయ పాత్రను ప్రసాదిస్తాడట. ఆ అక్షయ పాత్ర అక్షయంగా ఆహార పదార్థాలను అందిస్తుంది. అలాగే సత్రాజిత్తు అనే రాజు సూర్యుడిని ప్రార్థించి శమంతక మణిని పొందుతాడు. ఆ మణి రోజు పుష్కలంగా బంగారాన్ని ప్రసాదిస్తుంది. సూర్యుడే జ్ఞానానికి ఆదిదేవుడు. వెలుగే జ్ఞానం. విద్యా వివేకాలకు, బుద్ధి వికాసాలకు వెలుగే మూలం. ఆ వెలుగును ప్రసాదించే సూర్యభగవానుడు వేద శాస్త్రాది విద్యలన్నిట్లో నిష్ణాతుడు. సూర్యుని దగ్గరే ఆంజనేయుడు వేద శాస్త్రాలను అభ్యసిస్తాడు. బుద్ధిని ప్రేరేపించేవాడు సూర్యుని చెబుతుంటుంది మన గాయత్రి మంత్రంలో కూడా. ఇహానికి పరానికి కావలసినవన్నీ మనకు సూర్యుని నుంచి అందుతున్నాయి. జీవుల పుట్టుక పోషణకు అవసరమైనవన్నీ సూర్యుని వల్లే లభిస్తున్నాయి. మన కర్మలను మనస్సు నియంత్రించే ఆ మనసును నియంత్రించేవాడు చంద్రుడు. చంద్రునికి ప్రకాశాన్ని అందించేవాడు సూర్యుడు. సూర్యారాధనలో ప్రాముఖ్యతను తెలపాలంటే ఆధ్యాత్మిక సాధనలో ప్రధాన సాధనంగా మనస్సే అంతటికీ కారణం. అన్నిటినీ కారకుడైన సూర్యుడు ఆరాధించితే ఎందరో ఋషులు, యోగులు అద్భుత ఫలితాలను పొందారు. సూర్యయోగం పేరుతో ఆధ్యాత్మిక ప్రక్రియ ఒకదానిని రూపకల్పన చేసి అందించారు. సూర్యుడే గురువని, సూర్యకాంతే జ్ఞానమని కొంతమంది చెబుతూ ఉంటారు. శరీరంలో 24 తత్వాలుంటాయని, సూర్యకాంతి ప్రసారం వీటిని మేలుకొలిపి చైతన్యవంతం చేస్తే జ్ఞానం సిద్ధిస్తుందని వీరంటారు. పంచభూతాలలో ఆకాశము, అగ్ని ఉంటాయి. ఆకాశం వల్ల శబ్దం ఉత్పన్నమవుతుంది. అగ్ని వల్ల వెలుగు, వేడి పుడతాయి. మన శరీరంలో ఉన్న 6 చక్రాలను వెలుగుపై నుంచి కిందికి చైతన్యవంతం చేస్తూ ఉంటే శబ్దం క్రింది నుంచి పైకి చైతన్యవంతం చేస్తూ ఉంటుంది. శబ్దానికి కొన్ని పరిమితులుంటాయి. శబ్ద ప్రసారానికి ఏదైతే మాధ్యమం అవుతుంది. వెలుగు అపరిమితమైనది. క్రాంతి ప్రసారానికి ఎటువంటి మాధ్యమము అవసరం లేదు కదా. వెలుగు అన్నిటికంటే వేగంగా ప్రయాణిస్తుంది. ఋషులు, యోగులు ఎంతో కాలం పాటు నిరాహారులుగా ఉండి తపస్సు చేస్తూ ఉంటారని ఆయనకు తెలుసు. ఇది సాధ్యమా అని సందేహిస్తూ ఉంటారు కొందరు. పంచభూతాలతో కూడిన ప్రకృతి, ఆ ప్రకృతిలో భాగమైన మనము, మన శరీరంలో నిద్రాణంగా ఉన్న అపార శక్తులను, వాటిని మేల్కొలిపే ప్రక్రియల గురించి తెలుసుకున్నప్పుడు ఈ సందేహాలకి అవకాశం ఉండదు. సూర్య నమస్కారాలు, ఆసనాల వల్ల సూర్యశక్తిని నేరుగా స్వీకరించినప్పుడు ఆ సూర్యశక్తి మనలోని శక్తులను అనూహ్యమైన ప్రవర్తన కలిగిస్తుంది. శరీర, ప్రాణ, మనస్సులను మూడింటిని విశ్వ చైతన్యంలోకి ప్రవేశపెడుతుంది.
మనలో అంతర్గతంలో ఉన్న శక్తి కేంద్రాలు తెరుచుకున్నప్పుడు శరీరం నిలుపుకోవడానికి బాహ్యమైన ఆహార పదార్థాల అవసరం తగ్గుతుంది. అంటే భోగ శరీర యోగ శరీరంగా మారుతూ ఉంటుంది. అప్పుడు అపార శక్తి, సమస్థితి కలుగుతాయి. సూర్యకిరణాలు 7 రంగులుంటాయని మనకు తెలిసింది. ఆ రంగుల ఆధారంగా ఒక చికిత్సా పద్ధతిని ప్రవేశపెట్టారు. నారింజ రంగు వేడిని తగ్గించి చైతన్యం సంబంధించిన రుగ్మతలు నివారిస్తుంది, జీర్ణ ప్రక్రియను మెరుగు చేస్తుంది. శీతల స్వభావం కలిగిన ఆకుపచ్చ రంగు కండపుష్టిని కలిగించి మెదడును పటిష్టం చేస్తుంది, కీళ్ళ నొప్పులు వంటి వ్యాధులను పోగొడుతుంది. నీలిరంగు శీతల స్వభావం కలిగి ఉండి పిత్తదోషం వల్ల కలిగే రోగాలను నివారిస్తుందట. సూర్య నమస్కారాలు మొదలైన వాటి వల్ల సూర్యకిరణాలు ఆలోచన ప్రక్రియను శుద్ధి చేసి తగు విధంగా నియంత్రిస్తూ ఉంటాయి. సాధారణ మానవ చైతన్యంలో నియంత్రణకు లొంగని మనస్సు సౌర వ్యవస్థ నుంచి వచ్చే పొటాన్షియల్ సహాయంతో తేలికగా నియంత్రించబడుతుంది. మన ఇంద్రియాలు ఎప్పుడూ బయటకే తిరిగి ఉంటాయి. మన ఆలోచనలు బాహ్యంలో పరిభ్రమిస్తూ ఉంటాయి. అందుకే మన వల్లే మన ఆత్మశక్తుల గురించి మనకు తెలియదు. సూర్యశక్తి వల్ల సకల జీవులు వెలుగు లేనిదే ఏమీ చేయలేమన్నది ఎంతటి నిజమో, అలాగే సూర్య ఆరాధన మనకున్న మన ఏడేడు జన్మల పాపం తొలగిపోతుందన్నది అంతే నిజం. కాబట్టి సూర్య ఆరాధన చేద్దాం, ఆయన అనుగ్రహాన్ని పొందదాం. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.